మా పార్టీ తరపున, మా ప్రభుత్వం తరపున ఇద్దరు గౌరవనీయులైన నాయకులు ఎవరైతే రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో వివిధ ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నారో వారిని మా క్యాబినెట్ నామినేట్ చేసింది. శ్రవణ్ గారు, డాక్టర్ శ్రవణ్ దాసోజు చదువుకున్న వ్యక్తి, ప్రొఫెసరు. ఆయన ప్రజా ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంతో సహా అన్ని ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఒక ప్రొఫెసరు, చక్కగా గ్యారంటీ, ఇంకా మాకైతే ఏమో అనుమానం లేకుండే. మేడంకు మా మీద ఎంత కోపం ఉన్నా ఆయన మీద ఉండదు, ఎందుకంటే మంచివాడు కాబట్టి తప్పకుండా ఆమోదిస్తారు అనుకున్నాం. ఇక మా సత్యనారాయణ గారు తెలుసు మీకు, ఒక ట్రైబల్ కమ్యూనిటీకి సంబంధించి, ఎరుకల కమ్యూనిటీకి సంబంధించి ట్రేడ్ యూనియన్ నాయకుడిగా జాతీయ స్థాయిలో పనిచేసిన వ్యక్తి. ఆయన ఏమి రాష్ట్ర స్థాయిలో పనిచేసిన వ్యక్తి కాదు. గతంలో ఒక జనరల్ నియోజకవర్గం నుంచి ఆ ప్రాంతంలో సంగారెడ్డి నియోజకవర్గంలో సేవ చేసింది కాబట్టి ఒక జనరల్ నియోజకవర్గం నుంచి ఒక ఎస్టీ అభ్యర్థి అయినప్పటికీ జనరల్ నియోజకవర్గం నుంచి అక్కడ ట్రేడ్ యూనియన్లో చేసిన సేవలకు అనుగుణంగా అక్కడ ప్రజలు గెలిపించినారు. ఈ ఇద్దరి నేపథ్యం కనుక చూసి నిజంగా కూడా ఆవిడ ఆలోచించి ఉంటే, సరిగ్గా మనసుతో ఆలోచించి ఉంటే నిర్ణయం ఇట్లా రాకపోతుంది. దురదృష్టం ఏంటంటే ఈరోజు అటు పైన మోడీ గారు అప్రజాస్వామికంగానే ఉన్నారు. మోడీ గారు ఏజెంట్లు దేశంలో ఉన్న వాళ్ళందరూ, గవర్నర్లు అందరూ కూడా అంతే అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కే విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇంకా సిగ్గుచేటు ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఆమన్నారు నిన్న రాజకీయాల్లో ఉన్న వాళ్ళను ఇట్లాంటి పదవుల్లోకి తీసుకురాకూడదు, ఇది కరెక్ట్ కాదని ఒక ఉత్తరం కూడా రాసింది. అంతకంటే హాస్యాస్పదమైన మాట ఇంకోటి లేనే లేదు. ఆమె నిన్నగాక మొన్నటిదాకా ఆమె రాజకీయ నాయకురాలు, బీజేపీ ప్రెసిడెంట్ ఆఫ్ తమిళనాడు, సరిగ్గా గవర్నర్ అయ్యే కంటే ఒక రోజు ముందు కూడా ఆమె బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్. మరి సర్కారియా కమిషన్ స్పష్టంగా చెప్తోంది, యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు రాకూడదు, గవర్నర్లు కాకూడదని. So I'm asking you and asking the governor through the media, వీళ్ళిద్దరిని అన్ఫిట్ అన్నారు, మీరు అన్ఫిట్ అనే మాట వాడినారు. ఎవరు అన్ఫిట్? మీరా, మీ మోడీయా? సర్కారియా కమిషన్ తుంగలో దొక్కిన మోడీ అన్ఫిటా? లేకపోతే నిన్నటిదాకా మీకు వర్తించ న్యాయం ఇవాళ వాళ్లకు వర్తించాలంటున్న మీరు అన్ఫిటా? తప్పకుండా ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటాము, ప్రజలకే చెప్తాం. ఇద్దరు బలహీన వర్గాల బిడ్డలను, బలమైన గొంతు కలిగిన బిడ్డలను శాసన మండలికి తీసుకొని వస్తామంటే మీకేమి బాధ? The right of the government, who we nominate is our right. మంచి వాళ్ళ కాదా మీరు విచారించండి. అవును, వాళ్ళకి రాజకీయ పార్టీతో సంబంధం ఉంది, తప్పే ఉంది. మీకు లేదా? గవర్నర్కి లేదా? ఈరోజు కూడా బీజేపీ పార్టీ నాయకురాల్లాగా పనిచేయడం లేదా ఆమె? నేను చెప్పేది తప్ప.
అంటే మీకు వర్తించే న్యాయం ఇంకోరికి వర్తించాలని ఇది ఎక్కడ పద్ధతి? We strongly protest, we strongly condemn the attitude of this governor. ఇక్కడే కాదు, ఈరోజు మీరు దేశం అంతా చూడండి. తమిళనాడు గవర్నర్ ఏమో తమిళనాడు రాష్ట్రం పేరు మార్చేస్తాడు, తమిళనాడు గవర్నరు తమిళనాడు రాష్ట్రం పేరే మార్చేస్తాడు. ఇంకో గవర్నర్ గారు ముఖ్యమంత్రి గారికి సంబంధం లేకుండా వారి నిర్ణయాలు వారికి తీసుకుంటారు. మరి డెమోక్రసీలో డెమోక్రాటికలీ ఎలక్టెడ్ గవర్నమెంట్స్కి రోల్ లేకపోతే, మాకు పాత్ర డిసిషన్స్ మావి కాకపోతే, వీళ్ళదే మోడీ గారి ఏజెంట్లదే అయితే ఇదెక్కడి వ్యవస్థ? నేను ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. మోడీ గారు అన్నారు మొన్న డెబ్బై ఐదేళ్ళు నిండిన సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో ఏమన్నాడు? రాజ్పథ్ పేరు తీసేసి కర్తవ్య పథ్ చేస్తున్నా, ఎందుకంటే కలోనియల్ వాసన వస్తుంది ఇక్కడికి వెళ్ళన్నాడు. మరి గవర్నర్ పోస్ట్ కూడా కలోనియల్ పోస్టే కదా. వైస్రాయి, గవర్నర్ ఇవి అవసరమా ఈ దేశంలో? డెఫినెట్గా ఆలోచించాలి. భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో భారత ప్రజలు ఆలోచించాలి, పార్టీలు ఆలోచించాలి. గవర్నర్ వ్యవస్థను అడ్డు పెట్టుకొని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న పార్టీలను, ప్రభుత్వాలను అప్రతిష్ట పాలు చేయాలని. ఇంకా ఒక దారుణం చెప్తాను మీకు నేను. మరి జ్యోతిరాదిత్య సింధియా గారు, రంజన్ గగోయ్ గారు, వాళ్ళిద్దరూ నామినేటెడ్ టు రాజ్యసభ. జ్యోతిరాదిత్య సింధియా అక్కడ కాంగ్రెస్కి వెళ్ళి బీజేపీలో చేరుతాడు, వెంటనే ప్రెసిడెంట్ గారు నామినేట్ చేస్తారు రాజ్యసభకి. అదేవిధంగా బ్రజ్ క్షేత్ర ప్రెసిడెంట్ ఆఫ్ ఎక్కడ ప్రెసిడెంట్ ఈయన? ఉత్తరప్రదేశ్ ఎక్కడో, ఆడదికి ఎక్కడో, ఆడ బీజేపీ ప్రెసిడెంట్, ఆయన ఎమ్మెల్సీగా అక్కడ గవర్నర్ గారు నామినేట్ చేసినారు. మీకు ఇగో మొత్తం ఎగ్జాంపుల్స్ ఇస్తాను నేను. ఇగో ఇక్కడనేమో ఇది ఎక్కడ రామ్ సూరత్ రాజ్బర్ ఈయన పేరు. ఇగో ఆయన బీజేపీ, ఆయన ఆయన కూడా అక్కడ గవర్నర్ గారు నామినేట్ చేసి ఎమ్మెల్సీ చేస్తారు. ఇగో రాజ్బర్ కరెక్ట్గా బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు రెండు వేల ఇరవై రెండులో. ఇప్పుడు నేను చెప్పిన రాజ్బర్ ఆయన పేరేందో రెండు వేల ఇరవై రెండులో పోటీ చేసిండు. ఇరవై మూడులో గవర్నర్ గారు అక్కడ ఆ రాష్ట్ర గవర్నర్ గారు ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తారు. ఇగో ఈయన పేరు సాకేత్ మిశ్రా, ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు ఇది. ఆయన బీజేపీ సారీ బీజేపీ లీడరు, ఆయనను అక్కడ గవర్నర్ గారు నామినేట్ చేస్తారు. ఇగో ఇదే సాకేత్ మిశ్రా గారు యోగి ఆదిత్యనాథ్ గారు తానా అంటే ఈయన తందానా అంటాడు, బీజేపీ నాయకుడు. ఈయన కూడా అక్కడ ఎమ్మెల్సీగా నామినేట్ అయ్యారు. తర్వాత ఇగో ఇక్కడ ఈయన పేరు లాల్జీ నిర్మల్, బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు. ఆయన గారు ఆయన బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు, ఆయన ఓకే అట, ఆయన కూడా ఫిట్ అట, కానీ మా వాళ్ళు అన్ఫిట్ అట. ఇగో ఈయన పేరు Hansraj, B J P Varanasi president, B J P యొక్క వారణాసి ప్రెసిడెంట్. ఈయన మోడీ గారి కాన్స్టిట్యున్సీ వారణాసిలో బీజేపీ ప్రెసిడెంటు, ఆయన ఫిట్టు. మా వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు మాత్రం అన్ఫిట్టు. హెచ్పి సుధామ్ దాస్, ఈయన కాంగ్రెస్ వాడు, కేపీసీసీ క్యాంపెయిన్ కమిటీ, ఈయన మొన్ననే అక్కడ ఎమ్మెల్సీ అయిండు. కాంగ్రెస్ ఆయన క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ ఏదో, ఆయన కూడా మొన్ననే అక్కడ ఎమ్మెల్సీ అయిండు, అది కూడా గవర్నర్ నామినేషన్. ఈయన ఈయన అదే అదే సేమ్ ఎమ్మెల్సీ అయింది మొన్ననే ఆగస్టు ఇరవై మూడులో, మొన్న ఒక నెల కింద ఆయన అయినాడు. తర్వాత సీతారాం అని చెప్పేసి కర్ణాటక లెజిస్లేటివ్ కౌన్సిల్కి మొన్ననే నామినేట్ అయినారు ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో గవర్నర్ గారి ద్వారా. ఇక్కడ కూడా active worker, active leader of Congress. ఇక కర్ణాటకలో మంత్రి గారు, ఆమె పేరు ఉమాశ్రీ మేడం, మొన్ననే ఇదివరకు కాంగ్రెస్లో మంత్రి ఆమె, మొన్ననే గవర్నర్ గారు నామినేట్ చేసినారు, ఆమె మంత్రిగా ఉన్నారు ఇప్పుడు కర్ణాటకలో. అంటే జాతీయ పార్టీలుగా చెప్పుకునే రెండు పార్టీలకేమో ఒక నీతి, కాంగ్రెస్ బీజేపీ మంచిగా పరస్పరం సహకరించుకుంటారు కర్ణాటకలో. కాంగ్రెస్ వాళ్లను సాఫీగా ఎమ్మెల్సీలుగా నామినేట్ చేయడంలో బీజేపీ గవర్నర్ గారు అక్కడ సహకరిస్తారు. వేరే చోట్లనేమో బీజేపీ గవర్నరు, బీజేపీ పార్టీ అంతా మాట్లాడుకుని అక్కడ కూడా ఉత్తరప్రదేశ్లో ఇంకొకడ నిన్న ఎలక్షన్లో పోటీ చేసిన వాళ్ళకు కూడా ఈరోజు నామినేట్ చేస్తారు. తెలంగాణ కాడికి వచ్చే వరకు మాత్రం ప్రజా ఉద్యమంలో పాల్గొన్న డాక్టర్ శ్రవణ్ గారు అనర్హుడు, ట్రేడ్ యూనియన్లలో పాల్గొన్న మా సత్యనారాయణ గారు అనర్హుడు. ఎవరు అన్ఫిట్ ఎవరు ఫిట్ అనేది ప్రజలు తెలుసాలని చెప్పి నేను కోరుతాను.